శ్రీ శక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మన కొత్త కథతో ప్రారంభం.
భగవద్గీత మహాభారతము యుద్ధానికి ఆదిలో ఆవిర్భవించింది. దాయాదులైన కౌరవ పాండవులు రాజ్యాధికారం కోసం యుద్ధానికి సిద్ధం అయ్యారు. పాండవవీరుడైన అర్జునునకు రథసారథి శ్రీకృష్ణుడు. యుద్ధానికి ఇరువైపు వారు శంఖాలు పూరించారు. అర్జునుని కోరికపై కృష్ణుడు రణభూమి మధ్యకు రథాన్ని తెచ్చాడు. అర్జునుడు ఇరువైపులా పరికించి చూడగా తన బంధువులు, గురువులు, స్నేహితులు కనిపించారు. వారిని చూచి అతని హృదయం వికలమైంది. రాజ్యం కోసం బంధుమిత్రులను చంపుకోవడం నిష్ప్రయోజనమనిపించింది. దిక్కుతోచని అర్జునుడు శ్రీకృష్ణుని నా కర్తవ్యమేమి అని అడిగాడు. అలా అర్జునునికి అతని రథసారథి శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంవాదమే భగవద్గీత. భగవద్గీత ఉపనిషత్తుల సారమని, గీతాపఠనం కర్తవ్య నిర్వహణకు, పాపహరణకు మార్గమని హిందువుల విశ్వాసం. కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము అనే మూడు జీవన మార్గాలు, భగవంతుని తత్వము, ఆత్మస్వరూపము ఇందులో ముఖ్యాంశములు. భగవద్గీత పార్ట్ 55. శ్లోకాము. అనంతశ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితృనామర్యమా చాస్మి యమః సంయమతామహం. అర్థము: నాగజాతివారిలో ఆదిశేషుడను నేను, జలచరములకు అధిపతి అయిన వరుణుడను నేను, పితరులలో అర్యముడను నేను, శాసకులలో నేను యముడను. శ్లోకాము. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం ముగానాం చ ముగేంద్రోహం వైనతేయశ్చ పక్షిణాం. అర్థము: దైత్యులలో నేను ప్రహ్లాదుడను, గణించువారిలో గణకులలో నేను కాలమును, ముగములలో ముగరాజు అయిన సింహమును నేను, పక్షులలో నేను గరుత్మంతుడను. శ్లోకాము. పవనః పవతామస్మి రామః శస్త్రభృతామహం జుషాణాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవి. అర్థము: పవిత్రమనర్చు వానిలో వాయువును నేను, శస్త్రధారులలో శ్రీరామచంద్రుడను నేను, మత్స్యములలో మొసలిని నేను, నదులలో గంగానది నేనైయున్నాను. శ్లోకాము. సర్గణమాదితంతశ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అర్థము: ఓ అర్జున, సృష్టికి ఆదిమధ్యాంతములు నేను, విద్యలలో అధ్యాత్మ విద్యను అనగా బ్రహ్మ విద్యను నేను, వాదించువారిలో నేను వాదమును. శ్లోకాము. అక్షరణమకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలో ధాతాహం విశ్వతోముఖః.
అర్థము: అక్షరములలో అకారమును నేను, సమాసములలో ద్వంద్వ సమాసమును నేను, అక్షయకాలము అనగా మహాకాలమును నేను, అనంత ముఖములు గలధాతను నేనయున్నాను. శ్లోకము. మృత్యః సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తిః శ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతః క్షమ. అర్థము: అన్ని ప్రాణములను హరించు మృత్యువును నేనే, సమస్త ప్రాణుల ఉత్పత్తి హేతువును కూడా నేనే. స్త్రీలలో కీర్తి, శ్రీ, వాక్కు, స్మృతి, మేధ, ధృతి, ఓర్పును నేనే. శ్లోకము. బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. అర్థము: గానము చేయుటకు అనువైన శృతులలో బృహత్సామమును నేను, ఛందస్సులలో గాయత్రీ ఛందస్సును నేను, మాసములలో మార్గశిరమును, ఋతువులలో వసంతృతువును నేనే. శ్లోకము. ద్యూతం ఛలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. అర్థము: వంచకులలో జూదమును నేనే, ప్రభావశాలురలోని ప్రభావమును నేను, విజేతలలో జయమును నేను, నిశ్చయాత్మకులలో నిశ్చయమును, సాత్విక పురుషులలో సత్వగుణమును నేనే. శ్లోకము. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాముశనా కవ్యః. అర్థము: వృష్ణి వంశజులలో వాసుదేవుడను నేను, పాండవులలో ధనంజయుడను నేను, అనగా నీవే నేను. మునులలో వేదవ్యాసుడను నేను, కవులలో శుక్రాచార్యుడను నేనే. శ్లోకము. దండో దమయతామస్మి నీతిర్మసి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. అర్థము: శిక్షించువారిలో దండమును అనగా దమనశక్తిని నేనే, జయచకలవారి నీతిని నేనే, గోప్య విషయ రక్షణమున మౌనమును నేను, జ్ఞానవంతులలో నేను జ్ఞానమునే యున్నాను.